అంటే మీకు ఇప్పుడు రాదా? మీరు ఇంత దేవుణ్ణి నమ్ముతారు, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు, నమ్ముతారా First of all?
నెవ్వర్ మేడం. లేదు మేడం, నేను అవన్నీ బిలీవ్ చేయను. లేదు.
అస్సలు బిలీవ్ చేయరు.
ఇప్పటికీ నేను అసలు నేను ఇంత ఆరాధించే శివుడికి నేను ఒకసారి ఒక కొబ్బరికాయ కొట్టాలన్నా నేను ఆలోచిస్తాను. అసలు నీకు ఎందుకు కొట్టాలి అని క్వశ్చన్ చేస్తాను నేను.
ఓకే, కానీ మనసులో జస్ట్ బిలీవ్ అంతే.
అలాంటి చేస్తా. జస్ట్ నా దండం పెట్టుకోవడం మనం అదే అలాంటి క్షుద్ర ఉంటే ఉన్నాయేమో లేవో లేవో నా కళ్ళారా ఏది పడనప్పుడు నేను చూడనప్పుడు ఉంది అని నేను చెప్పలేను. అందులో సైన్స్ స్టూడెంట్స్ మనం.
మరి సైన్స్ సైన్స్ అంటున్నారు, కొన్ని అవి మనం భయపడే సమయంలో సైన్స్ గుర్తురాదు మనకు, వణికే గుర్తొస్తుంది.
అంటే చిన్నతనంలో భయపడతాం మేడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మ అన్నం తినకపోతే ఏం చేస్తుంది? బూచోడు వస్తుండు, బూచోడు వస్తుండు, అవ్వు బెట్ట, అవ్వు బెట్ట. నిజంగా బూచోడు వచ్చిండా, చూసిండా, చూడలేగా, చూడలేగా. భయం అంటే భయపెడితే తింటాడు, హెల్దీ ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు, ఒక సిస్టమేటిక్గా పెరుగుతాడు అని అమ్మ అట్లా చెప్తుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
చందమామ రావే, చందమామ రావే అంటే చందమామ వస్తుంది, రాదు బట్ సాటిస్ఫై అవుతాడు.
రాదు. హ్మ్. హ్మ్.
అండ్ నా స్ట్రాటజీ కాదు, రామ్ గోపాల్ వర్మ గారి స్ట్రాటజీ.
ఓహ్! మీరు ఆయనను బాగా ఫాలో అవుతారనుకుంటా మేబీ.
అంటే మంచిగా అనిపిస్తుంది, తన భర్త తను బతాడు అని ఒకటి.
హ్మ్. ఓకే. ఈ 2 చెవుల పోగుల వెనక చరిత్ర ఏంటో తెలుసుకోవచ్చా?
షూట్ గురించి,
షూట్ గురించి ఇంత 2 చెవులు కోసేసారనమాట.
షూట్ గురించే. షూట్ నాకు ఏదైనా క్యారెక్టర్ ఇస్తే మాత్రం నాకు అంటే ఎట్లుంటుంది అంటే లైక్ డిఫరెంట్గా ప్రజెంటేషన్ చేయాలి.
దాన్ని అలాగే హ్మ్.
క్యారెక్టర్ విషయంలో మాత్రం నేను డిఫరెంట్ ఎన్లో వేలు పెట్టిన కానీ క్యారెక్టర్ విషయంలో మాత్రం <laughs> నేను ఇన్వాల్వ్ అవుతా.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉండాలి నాకు, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ప్రతిదీ కూడా ముందే ఊహించుకొని చేస్తాం.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా నాకు ఇష్టం అనమాట, డిఫరెంట్గా కనబడాలి. ఇప్పుడు నటులు ఉన్నారు లైక్ కమల్ హాసన్ గారే కానీ కొంతమంది విభిన్న విభిన్న రకాల పాత్రలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
విక్రమ్ గారు చాలా చాలా ఇష్టం, అపరిచితుడు, ఇట్లా ఇట్లా రకరకాల పాత్రలు చేస్తారు.
హ్మ్.
విక్రమ్ గారు నేను బాగా ఫాలో అవుతున్నాను.
హ్మ్.
అంటే మనం ఎన్ని సినిమాలు చేసామన్న దానికంటే ఎంతమంది హృదయాలు మనం నిలిచిపోయినా ఒక పాత్ర చేయాలంటే తను కావాలన్న ఫీల్ అవుతుంది చూడు.
రావాలి. అవును.
అట్లా ఇప్పుడు నేను కొన్ని క్యారెక్టర్స్ చేయాలంటే అసలు అయితే బాగుంటుంది అని ఒక ఫీల్ని క్రియేట్ చేసుకోగలిగిన అంటే because of నేను ఎంచుకున్న పాత్రలు.
హ్మ్.
వీళ్ళు క్యారెక్టర్ ఎవరో డైరెక్టర్స్ వేరే వాళ్ళు ఇచ్చినాయి కావు. ఒక పాట చేస్తే ఆ క్యారెక్టర్ ఫస్ట్ నేను తీసుకుంటా, నేనే చెప్తా వాళ్ళకి ఇట్లుంటే జనాలు తొందరగా కనెక్ట్ అయిపోతారు, మనం ఇట్లా ఉండాలని నేను డిసైడ్ అయిన తర్వాతనే మన టీంకి చెప్పడం కానీ అట్లా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది
జనరల్‌గా మీరు లైక్ అన్నిట్లలో ఆల్ రౌండర్‌గా ఉన్నారు కాబట్టి ఇటు లైక్ ఎంటర్‌టైన్‌మెంటు, డెప్త్ ఇవన్నీ ఎక్కువ మోసాలు ఎక్కడ జరిగాయంటే మీరు బ్యాలెన్సింగ్ దేన్ని చేయగలుగుతారు?
అవును. డబ్బుని ఎక్కువ బ్యాలెన్స్ చేయలేదు, తప్పు అదే.
ఓహ్! ఆ!
అదే తప్పు. ఇప్పుడు కక్ష కట్టుకొని పగతో పనిచేస్తున్నాను మేడం ఇప్పుడు నేను.
హ్మ్.
అంటే పోగొట్టుకున్న డబ్బు, గౌరవం అన్నిటినీ ఈక్వల్గా రాబట్టాలి ఇప్పుడు నేను.
హ్మ్.
నా టార్గెట్స్ అవి.
హ్మ్.
డబ్బు ఉంటేనే నా లక్ష్యాన్ని చేరుకోగలను. At the same time so వీళ్ళకి కాదనమాట.
హ్మ్.
ఆ గౌరవం ఏంటంటే మనం అంటే ఏందో ప్రూవ్ చేసుకోవాలి. ఈ రెండే టార్గెట్లు.
హ్మ్.
ప్రేమ దోమలు అంటే ఏం లేవు మేడం, ఏం అడగద్దు ఇంకా. అంటే <laughs> నన్ను చూస్తే ఏ యాంగిల్‌లో నన్ను అనిపిస్తుందా మీకు?
లేదులెండి. ఛీ! ఆ థాట్ కూడా లేదు యాక్చువల్‌గా. ఇందాక ఫ్లోలో అది అయ్యో!
లేదు.
అది ఎవరు గెస్ చేయలేమండి. ఒక చాలా మంచిగా యాక్ట్ చేసేవాళ్ళు లోపల మూర్ఖుల్లో అంటారు, సైకోలో అంటారు.
అంతే. అవును.
మనం అది గెస్ చేయలేము. బట్ నాకు అది థాట్లో లేదు, కానీ ఇప్పుడు అడగాలని ఉంది.
అవును. ఈ విషయంలో మీరు ఒప్పుకుంటండి. అన్ని ప్రశ్నలు ఒక ఎత్తు, ఈ ప్రశ్న ఒక ఎత్తు.
అవును, బట్ ఇప్పుడు చెప్పాలి అదే క్వశ్చన్.
<laughs> అది కరెక్టే. ఒక క్యారెక్టర్ ఉంటారులేండి.
అంటే
ప్రతి మొహం వెనుక ఒక క్యారెక్టర్ ఉంటది.
ఓకే.
అది లైక్ పర్సనల్ వ్యక్తిగతం ఉంటదిలేండి. ఉండకుండా ఏది ఉండదు.
అవును. ఇప్పుడు నా మొహం చూస్తే అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఇప్పుడు చూస్తే అల్లరి చిల్లరగా అలా I mean అల్లరి అల్లరి చిల్లరగా అంటే సారీ అంటే అల్లరి ఏమంటారు, మన ఇంట్లో ఒక ఆడుకుంటా ఒక పాప ఎట్లా అల్లరి చేస్తది. మీరు చూస్తే అట్లనే అనిపిస్తుంది. If you don't mind ఏమనుకోవద్దు. అట్లా అనిపిస్తుంది.
నేనేం అనుకోను.
బట్ ఒక సిన్సియర్ అసుర గారు మీరు రాసిన పాటలు ఏంటో చెప్పండి. ఇంతకుముందు ఏ పాట రాశారు అని ఇలా అడుగుతలేరు మీరు. అంటే చాలా జాలీగా.
అంటే మీరు కంఫర్ట్గా ఉండాలంటే నేను ఈ కంఫర్ట్ జోన్ మెయింటైన్ చేయాలి.
<laughs>
నేను ఇది మెయింటైన్ చేస్తే this is not political interview, entertainment interview కదా.
అప్పుడు మాకు కూడా భయమేస్తది. అవునండి. ఆ! ఆ!
ఇలా అయితేనే నేను ఎక్కువ విషయాలు మీ దగ్గర నుంచి తెలుసుకోగలుగుతాను. అండ్ మీరు ఫేస్ చేసిన వేరే వాళ్ళు ఎవరైనా ఫేస్ చేస్తే దాంట్లోంచి బయటికి వస్తారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే పాటల నుంచి ఎలా అయితే బయటకు వస్తున్నారో విని మేబీ మీ స్ట్రగుల్స్ వల్ల కూడా వస్తారనేది తెలియజేయడం మన మెయిన్ ఉద్దేశం కాబట్టి.
<coughs> అవును. అవును.
సో ఇలాగే చేయాలంటే I cannot do.
<chuckles> అంటే కొంతమంది ఉంటారు. అందుకని అట్లా అన్నా.
ఓకే, సో మీరు లైఫ్లో మర్చిపోలేని స్ట్రగుల్ ఏదైనా ఉందా? బోల్డ్ ఉన్నాయా? ఏం చెప్పాలంటారా?
ఇప్పుడు మీకు అన్నీ నా ఇగ ప్రతిదీ నా పాట వింటే సరిపోతుంది కాబట్టి ఇంక నేను ఏం చెప్తాను, స్ట్రగుల్ అయిందంటే అదే మేడం. ఇప్పుడు ప్రతి మనిషి ఇక మళ్ళీ ఒక డబ్బు డబ్బు అంటే దాని ఇంటర్వ్యూ మొత్తం డబ్బు డబ్బు టాపిక్ అయిపోతాయేమో. క్లోజ్.
కానీ డబ్బే ఇంపార్టెంట్ మనిషికి.
ఆ! అదే నేనేమంటున్నాను, నా వ్యక్తిగత జీవితంలో నేను ఇప్పటికి పోగొట్టుకుంది, నేను నా తెలుసో తెలియకో నేను చేసిన తప్పేందంటే డబ్బుని కాపాడుకోకపోవడం, లేదా సంపాదించుకోకపోవడం. కెరియర్ మీద ఓవర్‌గా నా మైండ్ పెట్టి డబ్బులు ఎలా రాబట్టుకోవాలో అది నేను అయిపోయింది. సో నేను తినాల్సిన ఇంగ తిండి భోజనం <chuckles> వేరేటోళ్ళు తిన్నారు.
అదే.
So I'm happy. But నాకేమనిపిస్తదంటే నాకు డెస్టినీ అంటారు కదా! ఇప్పుడు అంటారు కదా, దేవుడు నమ్మరు. బట్ మనకు జరగాల్సి ఉంటే జరుగుతదేమో అంతే. దాని గుణపాఠంతో ఇంకోటి మనం నేర్చుకోవాలి అంతే. That's it. ఎవరైనా మనల్ని అన్నంత మాత్రం నేనేం ఆగిపోనుగా. చెప్పిన ఆల్రెడీ ఒక జగమొండి బండరాయిని, ఎమోషన్స్ ఏం లేవు అంతే. ఈ లైఫ్ ఇప్పటితోనే.
మీరు అసలు ఇప్పటివరకు లైఫ్లో ఏడవలేదు ఒక్కసారి కూడా?
<chuckles> ఎందుకు ఏడవలేదు మేడం, ఏడ్చిన సందర్భాలు లేవు. నా కెరియర్ మొత్తం క్లోజ్ అయినప్పుడు కానీ వాటర్ మేబీ నేను ఈ రోజు ఇక్కడ బ్రతికున్నానంటే, ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే లైక్ because of కొందరు ఉండే ఉంటారు. బట్ the most of ఒక నాకు ఒక person junior NTR fans president Bommasani Sudhakar గారు, గుడివాడ. లిటరల్లీ నేను అసలు ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే అన్నే కారణం, ఇంకెవ్వరు కూడా కాదు, నా కుటుంబం కాదు, నా ఫ్రెండ్స్ కాదు, ఎవ్వరు కాదు. నా చుట్టూ ఉన్న ఈ కళారంగంలో నాకు వందల మంది వేల మంది పరిచయాలు ఉన్నారు. స్టేటస్ పెడితే మంచి మంచి మహానుభావులు స్టేటస్ చూసేటోళ్ళు ఉన్నారు. లైక్ అంతమంది మంచి కమ్యూనికేషన్ ఉంది నాకు. బట్ ఎవ్వరు కూడా నేను నా పాటని ప్రజెంటేషన్ చేసుకోవడానికి చేతులు చాచిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. <coughs>
ఏ ఒక్కరు నా టాలెంట్ని గుర్తించలే.
హ్మ్.
ఇదే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గారు, ఈ అన్నయ్య సుధాకర్ అన్న తనకు ఒక హోటల్ రన్ చేసుకుంటూ ఒక సొంత బిడ్డలాగా నా టాలెంట్ని గుర్తించి గుడివాడ పిలిపించుకొని నాకు స్టేయింగ్ ఇచ్చి, అంటే నా పాట వల్ల పాటతో ఎంత మోటివేట్ అయ్యి ఉంటే నన్ను పిలుస్తాడు తను.
హ్మ్.
ఎవరో తెలియకుండా ఒక మాట జస్ట్ ఒక ఫోన్ కాల్ నమ్మిన నేను ఇట్లా సంగతి ఇట్లా అంటే అన్న నేను కలుస్తాను, నాకు వెళ్ళి నాకు స్టేయింగ్ ఇచ్చి నన్ను బాగా మోటివేట్ చేసి ఇంకా మీరు మంచి సినీ రంగంలోకి రావాలి. నేను అప్పుడు ఎంత డిప్రెషన్లో ఉన్నానంటే నేను చెప్పాను ఆల్రెడీ టూ టైమ్స్ నేను సూసైడ్ చేసుకున్నాను. ఈ సంఘటనలో ఈరోజు నేను బ్రతుకున్నానికి కారణం తనే.
హ్మ్.
నేను రూమ్ రెంట్లు కట్టుకోవడానికి నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక పాట రాస్తే ఎవరు ఎంత డబ్బులు ఇస్తున్నారు? ఎన్ని పాటలు రాయించుకున్న వాళ్ళు నాకు ఎవరెంత డబ్బులు ఇచ్చారు?
హ్మ్.
జీరో.
హ్మ్.
కానీ జస్ట్ నాకు ఆ సందర్భాల్లో నాకు ఇన్స్టా ఇవి సోషల్ మీడియా ఫోన్ కూడా చాలా నార్మల్ ఫోన్ మేడం.
<clears throat>
అసలు నాకు ఇన్స్టాగ్రామ్ మైండ్ ఉండేది కూడా కాదు అసలు.
ఓకే. హ్మ్.
లేకపోతే ఇప్పుడు ఎంత వందల మంది ఫాలోవర్స్ పెంచుకున్నాను. ఇన్ని హిట్ సాంగ్స్ చేసి ఇంత ఫేమ్ సంపాదించి నేను అంత డిప్రెషన్ ఉన్న సందర్భంలో అన్న పిలిచి నాకు డబ్బు లాస్ట్ 1 ఇయర్ వరకు కూడా ఇప్పటికి కూడా నాకు ఏదైనా పండగ వచ్చినా ఏదన్నా వచ్చినా అసలు నేను అడగనే అడగను, ఇమీడియట్గా డబ్బులు కొట్టేస్తాడు.
హ్మ్. ఓకే.
బట్టలు కొనుక్కో, ఎందుకన్నా నన్ను ఇప్పటికో చిన్న పిల్లల ఒక బాబులాగా చూసుకుంటాడు.
హ్మ్.
వాళ్ళకి ఆయనకి పిల్లలు ఉన్నారు, చాలా పెద్ద కుటుంబం. Because ఏంటంటే ట్రస్ట్ అంత నమ్మిండ్రు. నేను ఇన్ని ఏళ్ళు ఇక్కడ కష్టపడ్డదానికి నేను ఏంటంటే నేను నా కుటుంబం కోసము నా వ్యక్తిగతంగా నాతో ఉన్న వాళ్ళ కోసం నేను బతకలే.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకోవాలి, నేను కొందరికి సమాధానం చెప్పాలి. అందులో the first ప్లేస్లో అన్న ఉంటాడు.
ఓకే.
ఎందుకంటే నాకు ఒక ఫ్రెండ్ని ఒక్కొక్క టైంలో 100 రూపాయలు అడగన్నా 50 రూపాయలు అడగన్నా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. నా షూట్స్ డబ్బులు లేక ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అని ఇట్లా మాట్లాడుతున్నాను వేరే అనుకోవద్దు, కొద్దిగా వల్గర్, సారీ ఫర్ that. ఎందుకంటే మనం తాగి చిల్లరగా తాగి ఉచ్చబోస్తే వెళ్ళిపోయి ఒక బీర్ కోసం ఖర్చు పెడతాడు ఒక ఫ్రెండ్.
హ్మ్.
తాగి ఒక అన్న తిని ఆ మిగిలిన డబ్బుని చెత్త బుట్టలో వేయడానికి ఇష్టపడతాడు ఒక ఫ్రెండ్.
హ్మ్.
తనకు నచ్చితే ఒక అన్నోన్ లైక్ వాటర్ మేబీ ఒక వేశ్య దగ్గర వెళ్ళి పడుకోవడానికి ఇష్టపడతాడు ఒక వ్యక్తి, డబ్బు ఉంది కాబట్టి. తన దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాటెవర్ మేబీ తన వ్యక్తిగత జీవితంలో చిల్లర ఎన్నో ఖర్చు పెట్టగలుగుతాడు. నేను నీ ఫ్రెండ్ని రా, నా దగ్గర కష్టం ఉంది, నా దగ్గర టాలెంట్ ఉంది, డబ్బులు లేరా అంటే నువ్వు ఇస్తావా? అట్లా నేను అసలు ఎమోషనల్ అయిపోతున్నా చెప్పాలంటే. ఒక ఫ్రెండ్ ఒక అబ్బాయికి ఖర్చు పెట్టినంత డబ్బుల్లో నాకు ఒక 10 రూపాయలు కూడా చేయలే.
హ్మ్. నీ ఫ్రెండ్.
ఫ్రెండ్ షూట్లు ఆగిపోయినాయి, వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి డబ్బులు లేవు, ఇంత క్రేజ్ సంపాదించి ఇంత కెరియర్ ఉంది, ఏం చేయాలి నేను చెప్పండి.
హ్మ్.
చాలా క్రిటికల్ పొజిషన్స్ నేను చేయాల్సి వచ్చింది. అంటే స్నేహితులు వీళ్ళందరూ అంటే నేను బంధాలను ఫ్రెండ్షిప్ వాటర్ మేబీ అంటే మన వ్యక్తిగత నేను అన్నాను కదా, మన జీవితంలోకి వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు పోతారు, అందరినీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మన టైమో కర్మో వ్యాధి తెలియదు, మనకి ఇలా రాసి పెట్టి ఉందో తెలియదు. మనం పుట్టడం ఒక పేద కుటుంబంలో పెరిగాం, పెరుగుతూ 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 ఒక్కొక్క స్టేజ్ ఎదుర్కొంటూ వచ్చాం.
హ్మ్.
కానీ నా వెనకాల వారు ఎవ్వరు లేరు కాబట్టి నన్ను రూల్ చేయడానికి, నన్ను క్వశ్చన్ చేయడానికి, నన్ను అడిగేంత హక్కు దమ్ము ధైర్యం ఎవ్వరికి లేదు.
ఎవ్వరికి కూడా లేదు. ఎందుకంటే నేను ఎమోషనల్గా ఏడ్చినప్పుడు, నేను ఎమోషనల్గా బాధపడ్డప్పుడు నా కన్నీళ్ళు, నేను అద్దం నేను తప్ప ఇంకెవరు లేరు. నా కుటుంబం నేను చనిపోతే నా ఫ్యామిలీ ఏంటి? అట్లా నేను చాలా బాధపడ్డే సందర్భాలు ఉన్నాయి. ఎవరు మన ఫ్రెండ్స్ ఎవరు అవుతారండి? వందల కోట్ల ఆస్తుల వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది రిచ్ రిచ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. రారా పోరా లైక్ నాకు అనిపిస్తుంది ఏంది మీరు అంద అంటే లైక్ అంటే అట్లా చెప్పాల్సి వచ్చింది. అంటే డబ్బు విలువ ఇంత దారుణంగా ఉంటుంది అంటే నీ పక్క పొంటి ఉన్న ఒక మనిషిని గుర్తించేంత లేదా, టాలెంట్ అంటే లేదా. నేను why because నేను నాకు చప్పట్లు కొట్టకండి, మీరు శాల్వాలు కప్పకండి, నాకు సన్మానం చేయకండి, నాకు హేట్ చిరాకు. నాకు ఎవరన్నా శాల్వాలు కప్పుతారు, నిజంగా చెప్తున్నా, నాకు చిరాకు లేదు. ఏదన్నా కప్పుతుంటే వద్దంటే ఓ బాధ, మళ్ళీ నెక్స్ట్ టైం వీడు పిలుస్తాడో పిలవడో ఓ బాధ, ఈ అకేషన్ పిలుస్తాడో లేదా ఏమన్ను మౌనంగా కప్పించేసుకుంటా.
ఒక శాలువా తెప్పియండి.
వద్దు వద్దు బ్రో అంటే తీసుకుంటా మేడం, నాకు చాలా వద్దండి, నన్ను వచ్చిందానికి ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పంపించండి. నాకు అరే నాకు కోపం వస్తుందండి.
ఓకే. అంతే కరెక్టే. యాక్చువల్గా మనకు అవసరం లేనిది ఇచ్చేదానికంటే మనకు అవసరం ఉన్నది ఇస్తేనే ఒక ఇది ఉంటుంది.
నేను నాకు ఏం చేసుకోవాలండి శాలువలు, బీరువా నిండా సెల్ఫ్లు నిండా శాలువలు, నేను ఏం చేయాలి? నేను ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇవి తీసుకుపోయే దుకాణాలు ఇచ్చినా కానీ ఆ ఈజీగా మనకు 2-3 వేలు వస్తాయి కదా, అంటే కరెంటు బిల్లు మంచిగా వాటర్ బిల్లు అని వెళ్ళిపోతాయి. అరే అని అంత చిరా అట్లా వస్తుంది. మళ్ళీ నువ్వు రా అన్న రా ఏం చేసినావు రా, నువ్వు వచ్చి బీర్ తాగిస్తావు, బిర్యానీ తినిపిస్తావు, ఒక పాట పాడిపించుకుంటే ఏం చేస్తా తందానా తగిలింది తగిలింత చల్ తెలంగాణ జై వెళ్ళిపో. ఏంది ఈరోజు అసలు నేను ఎందుకు వచ్చినానంటే ఇప్పుడు పూట గడవాలి కాబట్టి నీ కర్మగాలి నేను నీ దగ్గరకు వచ్చిన, అంతే, ఇంకేం చేస్తాం అంటే ఇట్లా చాలామంది ఉన్నారు.
అవును.
సో ఫీల్ నేను చెప్తున్నా, నాకు ఎదగడానికి
నాకు కూడా చాలాసార్లు అనిపిస్తుంది తెలుసా, ఇదే మీకు ఏదైతే అనిపించిందో మీరు నేను కొంచెం ఎక్కడో సింక్లో ఉన్నామని అనిపిస్తుంది.
అవును
ఎగ్జాక్ట్లీ. అవసరం లేని ఇస్తారు, అవసరం ఉన్న ఇయ్యండి అంటే ఇయ్యరు ఎవరు, కనీసం అడగరు నీడేమైనా ఉందా అని కూడా.
ఇయ్యరు. అంటే జస్ట్ ప్రతి మనిషికి అవసరాలు ఉంటాయి మేడం, నేను కాదన్ను, ప్రతి మనిషికి అవసరం.
అట్లాంటి వాళ్ళు పాపం.
ఇప్పుడు నా బాధ నీకు చెప్పాలి అని అంటే నువ్వు ఎవడివి, నీకు ఎందుకు చెప్పాలి నేను? నా జీవితంలో నువ్వు సడన్గా పరిచయం అయ్యావు, నేను ఎందుకు చెప్పాలి నీకు?
అవును.
నేను ఎందుకు నమ్మాలి నిన్ను? అంత అవసరం ఏముంది నిన్ను నమ్మడానికి నేను? ఎందుకంటే అందరిలాగానే నువ్వు రా భయ్.
జనరల్గా ఇప్పుడు ఫ్రెండ్స్ అంతే. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? బెస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారా ఇంత స్టాడ్ జరిగిన తర్వాత?
ఏ ఉన్నాడు రుద్ర, నన్ను విడిచిపెట్టి ఉండాడు రుద్ర ఉన్నాడు.
ఈయన ఒక్కడే. మరి ఈయన కూడా ఏ రోజైనా
ఏ లేదు వెళ్ళిపోయింది మళ్ళీ వచ్చిండు.
<laughs> అంటే ఎవరిని ట్రస్ట్ చేయలేం కదా దొంగ.
లేదు శివుడికి నంది ఎట్లనో నాకు అట్లా ఉంటాడు, నన్ను నమ్మి ఉంటాడు.
ఆహా, నంది ఏం పని చేయాలో తెలుసు కదా.
ఏం చేస్తాడో ఏమో మహానుభావుడు, చాలా జెన్యున్ పర్సన్, చాలా మంచిగా ఉంటాడు.
<laughs> అదే అదే అదే.
మా యూట్యూబర్ ఆర్టిస్ట్ నాతోనే ఉంటాడు. And thanks to Rudra. Rudra కూడా చాలాసార్లు హెల్ప్ చేసిండు నాకు. ఎందుకంటే చాలామంది కొన్నిసార్లు పరువు పోతుందని కూడా చెప్పుకోలేము. మీరు యూట్యూబర్ రాజు చనిపోయాడు, యాజ్ మా నాకు మంచి ఫ్రెండ్, అంత బాండింగ్ లేదు అంటే లైక్ గుడ్ ఫ్రెండ్. మేము కెరియర్ గురించి మాట్లాడుకున్నప్పుడు కానీ లైక్ చాలాసార్లు భోజనం చేసి డిస్కస్ చేసినాం ఇదే కృష్ణనగర్లో. తను చనిపోయినప్పుడు నేను ఎంత బాధపడ్డానంటే నేనే చనిపోయినంత హర్ట్ అయిపోయినా నేను.
అదేంటి?
ఎందుకు చెప్పాలా, తను యాజ్ it is నేను చెప్పిన నా లైఫ్ స్టోరీ అంత ఎట్లుందో తనది యాజ్ it is అట్లే ఉంటుంది. చాలా మంచి క్యారెక్టర్, చిరునవ్వు మొహం, కష్టపడి ఎదిగొచ్చిన తత్వం. అంత ఈజీ కాదు మీరు. అంటే మళ్ళీ వందల మంది వేల మంది గుర్తుపట్టాలని అంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటే వస్తుంది అదంతా. ఎన్నో పోగొట్టుకుంటే లైఫ్లో.
తను కూడా చాలా మంచి ఆర్టిస్ట్ యాక్చువల్గా, ఒక క్యారెక్టర్ దింపుతాడు.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఒకసారి అన్నాడు సరదా ఇట్లా మాట్లాడుకుంటే, అసురా లేదు డార్లింగ్, నేను మన కాంబినేషన్లో ఒక సాంగ్ చేయాలంటే, నువ్వు మంచి లవర్ బాయ్ స్వామి, నువ్వు లవ్ ప్రేమలు <laughs> చేస్తావు, మా శవాలు శ్మశానాలు మీకేడు సెట్ అవుతాయి బాబు అని అంటే, ఏం లేదు నటుడు అన్నవాడు అన్నీ చేయాలి అని అంటే అప్పుడు ఆయనకు సరిగ్గా సక్సెస్ లేదు. లాస్ట్ 1 year back మేము కలిసినప్పుడు అంటే నేను ఆయనతో ఏదైనా సక్సెస్ అనేది ఎప్పుడు ఉండదు.